వెనుకటి కాలంలో రాజకీయ నాయకుల వారసులు అంతగా కనిపించేవారు కాదు. కానీ ఇప్పుడు రాజకీయ నాయకుల వారసులు ముందుకు వచ్చేస్తున్నారు. వారి బెర్తలు కూడా కన్ఫర్మ్ చేసుకుంటున్నారు. మరి రాజకీయ నాయకులు రాజకీయాన్ని వారసత్వ వ్యవస్థగా మార్చుతున్నారు. దీంతో నాయకులు ఉండగానే వారి వారసులు కూడా వచ్చేయటం, బెర్తలు కన్ఫర్మ్ చేసుకోవడం జరుగుతున్నటువంటి విషయం. అయితే దురదృష్టవశాత్తు కాంగ్రెస్ లాంటి జాతీయ పార్టీలో కూడా కుటుంబ వ్యవస్థ కొనసాగుతూ వస్తుందన్నది విశేషంగా చెప్పుకోవాలి. తెలుగునాట కుటుంబ పార్టీలు అధికంగా ఉన్నాయని చెప్పుకుందాం కదా. అయితే ఆ కుటుంబ పార్టీలలో తామర తంపరగా నాయకులు కూడా వస్తున్నారు. కొంతమంది రాజకీయాలలో ఉండగానే మిగతా వారు భర్త కన్ఫర్మ్ చేసుకోవడం, అంతేకాకుండా రకరకాల కార్యక్రమాల ద్వారా ప్రజలను ఆకట్టుకునేటటువంటి ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. ఇప్పుడు ఆ పని మాజీ మంత్రి మల్లారెడ్డి కోడలు ప్రీతిరెడ్డి చేస్తున్నారు. ప్రీతిరెడ్డి ఉన్నత విద్యావంతురాలు. మల్లారెడ్డి ఏర్పాటు చేసినటువంటి విద్యా సంస్థలను ఆమె పర్యవేక్షిస్తారు. విద్యా సంస్థలను పర్యవేక్షిస్తూనే సామాజిక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తారు. సోషల్ మీడియాలో ఆమె యాక్టివ్గా ఉంటారు. తనకు సంబంధించినటువంటి అన్ని విషయాలు అందులో పంచుకుంటారు. తాజాగా ప్రీతిరెడ్డికి సంబంధించినటువంటి ఒక వీడియో సోషల్ మీడియాలో సెన్సేషన్ క్రియేట్ చేస్తుంది. ఆ వీడియోలో ప్రీతిరెడ్డి తన స్థాయిని మరిచిపోయారు. సరదాగా నృత్యాలు చేశారు. మల్లారెడ్డి విద్యా సంస్థల విద్యార్థులతో ఉత్సాహంగా ఆడుతూ పాడుతూ డ్యాన్సులు చేశారు. ఆ డ్యాన్సులు వేస్తున్నటువంటి దృశ్యాలు మల్లారెడ్డి గారు ఆసక్తిగా గమనించి తన కోడలు డ్యాన్స్ చేస్తున్నటువంటి దాన్ని చూసి ముసిముసి నన్ను మించిపోయింది అని నవ్వుకున్నారు. ప్రీతిరెడ్డి కేవలం విద్యా సంస్థల పర్యవేక్షకురాలు మాత్రమే కాదు, సామాజిక మాధ్యమాలలో చురుకుగా ఉంటారు. అంతకు మించి రాజకీయాలలో కూడా ప్రవేశించేందుకు ఆసక్తిగా ఉన్నారు. ఆ మధ్య ఆమె భారతీయ జనతా పార్టీలో చేరుతారని ప్రచారం గట్టిగా సాగింది. అంతేకాదు, బోనాల పండుగ సందర్భంగా ఆమె పేరుతో ఫ్లెక్సీలు కూడా ఏర్పాటయ్యాయి. ఒక కార్యకర్త ఇంటికి ఆమె భోజనానికి వెళ్ళారు. ఆ సమయంలో బండి సంజయ్ కూడా అక్కడికి చేరుకున్నారు, వచ్చారు. ఆ ప్రచారం జరిగింది. అయితే ఆ తర్వాత ఆమె బీజేపీలో చేరుతారన్నటువంటి ప్రచారం జరిగినప్పటికీ అది ప్రచారంగానే మిగిలిపోయింది. నమస్తే.